Welcome to D media. భూకంప బాధిత దేశంగా భారత్ మారబోతుందా అంటే సందేహం ఏం లేదు. ఖచ్చితంగా భూకంప ప్రభావిత ప్రాంతాలలో భారత భూభాగం కూడా ఉంది. ఎందుకంటే సిస్మో జోన్, మరి సిస్మో జోన్లో భారత భూభాగం కూడా ఉంది. ప్రధానంగా హిమాలయ పర్వత ప్రాంతాలు, ఈశాన్య రాష్ట్రాలు ఇక్కడ ఉన్నాయండి. మరి హిమాలయ పర్వత ప్రాంతాల క్రింద రెండు టెక్టానిక్ ప్లేట్స్ నిరంతరం కదులుతూ ఉంటాయి. మరి ఆ నిరంతరం కదులుతున్న టెక్టానిక్ ప్లేట్స్ పరస్పరం సంఘర్షించుకున్నట్లయితే ఏర్పడే ఆ యొక్క తరంగాలే భూకంపంగా మనకు వెలువడుతుంది. కాబట్టి సిస్మో జోన్లో మన హిమాలయ పర్వత ప్రాంతాలు, హిమాలయ రాష్ట్రాలు సిస్మో జోన్లో భాగంగా ఉన్నాయి. అందుకే భారతదేశం ఇక్కడ భూకంప బాధిత దేశంగా మారే అవకాశం ఉందా అంటే ఉంది. ప్రధానంగా వెరీ రీసెంట్ గత వారం నుండి థాయిలాండ్, మయన్మార్ వంటి దేశాలు భూకంపంతో అతలాకుతలమవుతున్నాయి. బర్మాలో 3400 మంది మరణించారు. కొన్ని వందల ఇండ్లు కూలిపోయాయి. 60కి పైగా మసీదులు కూలిపోయాయి. రంజాన్ రోజు మసీదులో నమాజ్ చేసుకుంటూ 700 ఇస్లామిక్ పురుషులు ప్రాణాలు కోల్పోయారు. ఒక బౌద్ధ పీఠంలో 200 మంది విద్యార్థులు క్లాస్ రూమ్లో కూర్చొని ఆ క్లాస్ రూమ్ గోడలు పగిలిపోయి భూకంపం వల్ల ఆ క్లాస్ రూమ్ పాఠశాల కూలిపోవడం వల్ల శిథిలాలలో ఇరుక్కుపోయారు. అలాగే ఒక పాఠశాల నిర్వహించే ఎగ్జామ్లో పాల్గొన్న 272 మందిలో 70 మంది గల్లంతయ్యారు. ఇలా కాకావికలంగా ఉంది మయన్మార్ మరియు థాయిలాండ్ పరిస్థితి. ఇక థాయిలాండ్ ప్రభుత్వం అధికారికంగానే 1800 మంది ప్రాణాలు కోల్పోయినట్లుగా ప్రకటించింది. కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు ధ్వంసమైనట్లుగా ప్రకటించింది థాయిలాండ్. ఈ నేపథ్యంలోని మరి మయన్మార్ మరియు థాయిలాండ్ దేశాలలో జరిగిన భూకంప విధ్వంసం భారతదేశానికి కూడా వస్తుందా, భారతదేశం కూడా దాని బాధిత దేశంగా మారుతుందా అంటే అవకాశాలైతే లేకపోలేదు. సో ఎందుకంటే మన హిమాలయ పర్వత ప్రాంతాలు, హిమాలయాలను ఆనుకొని ఉన్న హిమాలయన్ రాష్ట్రాలు సిస్మో జోన్లోనే ఉన్నాయి. ముఖ్యంగా హిమాలయాల క్రింద రెండు టెక్టానిక్ ప్లేట్స్ నిరంతరం కదులుతూ ఉంటాయి. మరి ఆ టెక్టానిక్ ప్లేట్స్ ఆపోజిట్ డైరెక్షన్లో మూవ్ అవ్వటం వల్ల పరస్పరం సంఘర్షించుకుంటే ఏర్పడే విద్యుత్ తరంగాలే భూకంపంగా మారుతుంది.
కాబట్టి హిమాలయన్ రాష్ట్రాలు, హిమాలయ పర్వత ప్రాంతాలు భారతదేశానికి భూకంప ప్రభావిత ప్రాంతంగానే ఉన్నాయి. కాబట్టి ఈ మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన మౌలిక వసతుల సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో, సో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది హిమాలయ పర్వత రాష్ట్రాలలో చాలా పెద్ద మొత్తంలో చేపట్టింది ఎన్డీఏ ప్రభుత్వం. సో మరి ఆ మౌలిక సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని చేపట్టే క్రమంలో చాలా పెద్ద మొత్తంలో సొరంగ మార్గాలు నిర్మించడం, చాలా పెద్ద మొత్తంలో అటవిని డిఫారెస్టేషన్ చేయడం, అలాగే భగీరథ వంటి నది పైన సో భగీరథ ప్రాజెక్టు నిర్మాణం చేయటం, మరి ఇలాంటివి చాలా పెద్ద మొత్తంలోనే మౌలిక సౌకర్యాల కల్పన భారత ప్రభుత్వం చేపట్టింది హిమాలయన్ రాష్ట్రాలలో. అందుకే పర్యావరణవేత్తలు భారతదేశానికి కూడా భూకంపం ప్రమాదం పొంచి ఉంది, కాబట్టి పర్యావరణ హిత అభివృద్ధి కార్యక్రమాలను ప్రోత్సహించండి. అభివృద్ధిని అడ్డుకోవడం మా ఉద్దేశం కాదు, పర్యావరణ హితమైన ఎకో ఫ్రెండ్లీ డెవలప్మెంట్ని మేము ప్రోత్సహించాలనుకుంటున్నాం అని చెప్పి ఇవాళ పర్యావరణవేత్తలు భారతదేశం కూడా భూకంప ప్రభావిత దేశంగా మారకముందే భారత ప్రభుత్వం అందుకు తగిన చర్యలు చేపట్టాలి అని చెప్పి సూచిస్తుంది. ఓకే, కాబట్టి మనం కూడా ఆశిద్దాం, సో భూకంప బాధిత దేశంగా భారతదేశం మారద్దు అని కోరుకుందాం. ఓకే, దీనిపైన మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.